ప్రియమైన భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనము సదాశివ బ్రహ్మేంద్రుల మరొక కీర్తనని తెలుసుకుందాము. ముందుగా వారిని స్మరించుకొని ప్రారంభిద్దాం. యత్పాదస్మరణం సమస్త జగతాం సర్వార్థ సిద్ధిప్రదం, యన్నామశ్రవణం విశుద్ధ మనసాం జ్ఞానప్రదం యోగినాం, యత్కారుణ్య కటాక్ష వీక్షణం అహో సంసార సంతారణం, తం సర్వేషం అనంతమాజ్యం అమలం శ్రీ సదాశివేంద్రం భజేత్. ఈరోజు మనం చెప్పుకునే కీర్తన బ్రహ్మైవాహం కిల అనేటువంటి కీర్తన, దాని యొక్క అర్థాన్ని మరియు దాన్ని గురించి వ్యాఖ్యానించుకుందాము. అయితే దీన్ని చెప్పుకోవడానికంటే ముందు మనం మహావాక్యాల గురించి తెలుసుకుంటే అది ఇంకా సమగ్రంగా అర్థమైద్దని నాకు అనిపిస్తుంది. అందుకే ముందు మహావాక్యాల గురించి తెలుసుకుందాం. మహావాక్యాలంటే మహావాక్య చతుష్టయము అంటారనమాట. అంటే ఈ నాలుగు మహావాక్యాలు అనమాట. ఈ నాలుగు వేదాల్లోంచి నాలుగు మహావాక్యాలు తీసుకోవడం జరిగిందనమాట. ఫస్ట్ది తత్వమసి అని చెప్తారనమాట. అంటే గురువు శిష్యుడికి బోధించేటువంటిదే తత్వమసి అని అనమాట. తత్ అంటే అది, త్వం అంటే నీవు, అసి అంటే అయి ఉన్నావు, అంటే నీవు కూడా ఆ యొక్క బ్రహ్మానివే అయి ఉన్నావు. అంటే మీకు ఇంకా సులభంగా అర్థం కావాలంటే, ఇప్పుడు ఒక సముద్రం ఉందనుకోండి, సముద్రం ఉంది, అందులో ఒక అల ఉంది. ఆ అల నేను సముద్రం కంటే వేరు అనుకుంటుంది అనమాట. కాదు, నువ్వు కూడా ఆ సముద్రంలో ఏ నీరైతే ఉందో ఆ నీరే నువ్వు. అల వేరు, సముద్రం అలలో ఉన్న నీరు వేరు కాదు, సముద్రంలో ఉన్న నీరు వేరు కాదు, నువ్వు కూడా అదే అని చెప్పడమే ఇక్కడ గురువు చెప్పేదనమాట తత్వమసి అంటే. తర్వాత అయం ఆత్మ బ్రహ్మ అంటే గురువు చెప్పిన తర్వాత కొంత సాధన చేసింది. ఇది తత్వమసి అనేటువంటిది ఇది సామవేదంలో ఉంటుంది. సామవేదంలోని ఛాందోగ్యోపనిషత్తులో ఉందన్నమాట ఇది. తర్వాత రెండోది అయం ఆత్మ బ్రహ్మ అంటే దీన్ని ఫస్ట్ది ఉపదేశ వాక్యం అంటారు, గురువు ఉపదేశించేటువంటిది తత్వమసి అనేటువంటిది. తర్వాత ఇది అయం ఆత్మ బ్రహ్మ అనేటువంటిది ఆ గురువు చెప్పిన దాన్ని కొంత సాధన చేసిన తర్వాత అతను అనుభూతి పొందేటువంటిది అనమాట. అయం అంటే ఈ ఆత్మే బ్రహ్మము అంటే ఆ బృహత్ అంటే అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ బ్రహ్మము అనేటువంటిది కొంత తెలుసుకోవడం అనమాట. ఇది అథర్వణ వేదంలో అనేటువంటిది, అందులోని మాండూక్యోపనిషత్ అనేటువంటి ఉపనిషత్తులో ఉంటుందన్నమాట. ఫస్ట్ది సామవేదాంతర్గతం తత్వమసి అనేది అది చాందోగ్యోపనిషత్తులో ఉంటుంది. అయమాత్మ బ్రహ్మ అనేటువంటిది అథర్వణ వేదంలో మాండూక్యోపనిషత్తులో ఉంటుందన్నమాట. Next third one is అహం బ్రహ్మస్మి. అహం బ్రహ్మస్మి అనేటువంటిది ఏంటంటే అది మంచిగా చక్కగా పూర్తి సాధన కంప్లీట్ అయిన తర్వాత ఆ యొక్క ఆ ఆనందంలో నేనే అది అని ఒక తాండవం, ఆనంద తాండవం చేస్తూ చెప్పేటువంటి వాక్యం అన్నమాట సాధకుడు. అది శుక్ల యజుర్వేదంలో ఉన్నటువంటిది. ఇది శుక్ల యజుర్వేదంలోని బృహదారణ్యకోపనిషత్తులో ఉంటుందన్నమాట. తర్వాత నాలుగోది ప్రజ్ఞానం బ్రహ్మ, అంటే ఆ తర్వాత ఆ ప్రజ్ఞలోనే ఉంటాడనమాట. అంటే ఆ అవేర్నెస్, ఆ సావధానత అనేటువంటిది అనమాట. ఆ ప్రజ్ఞానం బ్రహ్మ ఇది ఋగ్వేదంలోని ఐతరేయోపనిషత్తులో ఉంటుందన్నమాట. ఈ విధంగా దీని యొక్క సారాంశమే వారు ఈ కీర్తనలో పెట్టారు అనేటువంటిది నాకు అనిపిస్తూ ఉందన్నమాట. సరే, ఇప్పుడు మనము అది ఏందో తెలుసుకోవడానికి ఆ కీర్తన మనం తెలుసుకుందాం. బ్రహ్మైవాహం కిల సద్గురు కృపయా బ్రహ్మైవాహం కిల బ్రహ్మైవాహం కిల సద్గురు కృపయా బ్రహ్మైవాహం కిల. అంటే నేను బ్రహ్మమునే కదా, సద్గురు కృపా విశేషం చేత నేను బ్రహ్మమునే అయి ఉన్నాను అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఈ గురు కృపయ అని చెప్పేయడం విశేషం ఏంటంటే, ఆ గురువు లేకపోతే మనకి గురువు లేక ఆ గుర్తు తెలియదని వేమన కూడా చెప్తారనమాట. గురువు లేక గుర్తు తెలియదు వాడికైనా వాడి అబ్బకైనా అంటారనమాట. అంటే ఇది మనకు ఈ ఆధ్యాత్మిక విద్య అనేటువంటిది ఏదో మనము భౌతిక విద్యలాగా ఆ ఎగ్జామ్స్ అప్పుడు టెస్ట్ పేపర్స్ చదువుకోవడము, గైడ్స్ చదువుకోవడం, చదువుకొని ఎగ్జామ్ రాసి పాస్ అవడం లాంటిది కాదనమాట. ఇది స్వయంగా మనం అనుభూతి చెందాలన్నమాట. అనుభూతి చెందాలని అంటే మనకి దాని మీద విశ్వాసం, గురోర్వాక్యం శాస్త్రసమ్మతం మనోనిశ్చయం అని చెప్తారనమాట. అంటే గురువు చెప్తాడు, ఆ చెప్పిన దాని మీద మనకి శాస్త్రసమ్మతం, అది శాస్త్రంలో ఎక్కడైనా ఉందా లేదా అని మనం దాన్ని వెరిఫై చేసుకుంటాం అనమాట. అది భగవద్గీతలో ఉందా, లేకపోతే ఉపనిషత్తుల్లో ఉందా, లేకపోతే బ్రహ్మసూత్రాల్లో ఉందా అనేటువంటిది. బ్రహ్మసూత్రాలు అంటే బ్రహ్మని సూచకాని వాక్యాన్ని బ్రహ్మసూత్రాన్ని అంటారనమాట. అంటే ఆ బ్రహ్మని భగవంతుడిని సూచించేటువంటిది బ్రహ్మసూత్రాలు అనమాట. అది దాని వ్యాఖ్యానమే భాగవతం అని చెప్తారనమాట. అంటే తర్వాత బ్రహ్మసూత్రాలు ఇంకోటి ఏంటంటే, అది బ్రహ్మసూత్రాలను చదువుకుంటే కంప్లీట్ 1180 ఉపనిషత్తుల్ని రిఫర్ చేసినట్లు అనమాట. అందు గురించి బ్రహ్మసూత్రాలు తెలుసుకోవాలని కూడా చెప్తారనమాట. కాబట్టి ఇక్కడ గురువు యొక్క ఇంపార్టెన్స్ చెప్తున్నారనమాట. ఎందుకంటే బ్రహ్మైవాహం కిల సద్గురు కృపయ బ్రహ్మైవాహం కిల అని చెప్తున్నారంటే నేను బ్రహ్మమునే కదా, సద్గురు కృపా విషయం చేత, సద్గురు కృపా విశేషము చేత నేను బ్రహ్మమునే అయ్యున్నాను అని చెప్తున్నారనమాట. తర్వాత దీన్నే మనము రెండు లాంగ్వేజెస్లో తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఇంగ్లీష్లో కూడా ఏమంటున్నారంటే, I am verily Brahman only by the divine grace of my great teacher, I am verily Brahman only.
తరువాత ఇంకో చరణంలో ఏం చెప్తున్నారో చూద్దాం. బ్రహ్మైవాహం కిల గురుకృపయా చిన్మయ బోధానందగణం తత్. బ్రహ్మైవాహం కిల గురుకృపయా చిన్మయ బోధానందగణం తత్. శృత్యంతైక నిరూపితమతులం శృత్యంతైక నిరూపితమతులం సత్యసుఖాంబుది సమరసమనగం సత్యసుఖాంబుది సమరసమనగం బ్రహ్మైవాహం కిల సద్గురు కృపయా బ్రహ్మైవాహం కిల. చిన్మయ బోధ స్వరూపమును ఆనందగణ రూపమును వేదాంతం ద్వారానే నిరూపించదగినదియు సాటి లేనిదియు సముద్రం వలె నిగూఢమైన సత్యానంద రూపమైనదియు సమరసమైనదియు పాపరహితమైనదియు అగు బ్రహ్మమును నేనే అయి ఉన్నాను. ఓకే, ఇంకేం చెప్తున్నారంటే ఇక్కడ ఇంగ్లీష్లో కూడా చూద్దాము. బ్రహ్మైవాహం కిల గురుకృపయా, by the grace of my teacher I am verily Brahman. Chinmaya బోధానందగణం తత్, I am Brahman which is all knowledge and pure bliss. శృత్యంతైక నిరూపితమతులం అంటే which is known through the Vedas and Upanishads, అంటే శృతుల చేత నిరూపింపబడినటువంటి వాడనమాట. తర్వాత సత్యసుకాంబుది సమరసమనగం, which is immeasurable and immutable, which is sinless and which is one changeless ocean of pure existence and divine bliss అదనమాట. సత్యసుఖాంబుది సమరస మనగం. తర్వాత రెండవ చరణాన్ని తీసుకున్నట్లయితే మనం కర్మాకర్మ వికర్మ విదూరం కర్మాకర్మ వికర్మ విదూరం నిర్మల సంవిదా ఖండమపారం నిర్మల సంవిదా ఖండమపారం నిరవధి సత్తాస్పద పదమజరం నిరవధి సత్తాస్పద పదమజరం నిరుపమ మహిమని నిహితమనీహం నిరుపమ మహిమని నిహితమనీహం.
అంటే కర్మ అకర్మలకు కర్మాకర్మ వికర్మ విదూరం అంటే కర్మ అకర్మ వికర్మలకు విదూరమైనది. తర్వాత నిర్మల సంవిధ ఖండమపారం అంటే నిర్మలమైనది, సంవిద్రూపమైనది, అఖండమైన అపారమైనది. తర్వాత నిరవధి సత్తా పదపదమజరం అంటే ఇది నిరవధిక సత్తా స్వరూపమైనది, మార్పు లేనిది. తర్వాత నిరుపమ మహిమని నిహితమనీయం అంటే నిరుపమానమైనది, నిరుపమానమైన వైభవము కలదియు, కామరహితమైనదియు అగు బ్రహ్మమును నేనే అయి ఉన్నాను. కర్మ కర్మ వికర్మ విదూరం. I am verily Brahman which is beyond action, inaction and forbidden action. తర్వాత నిర్మల సంవిధ అఖండ ఖండమక అపారం which is indivisible and illimitable mass of spiritual experience. Nirmala Samvida Khandam Aparam, which is indivisible and illimitable mass of spiritual experience. తర్వాత నిరవధి సత్తాస్పదపదమజరం, which is the abode of boundless wisdom, which knows no decay. తర్వాత నిరుపమ మహిమని నిహితమనీయం, which is firmly established in the supreme splendor and which knows no passion and desire. అది. తర్వాత మూడవ పాదం, మూడవ చరణం తీసుకున్నట్లయితే ఆశాపాశ వినాశన చతురం, ఆశాపాశ వినాశన చతురం కోశపంచకాతీతమనంతం, కోశపంచకాతీతమనంతం కారణమకారణమేకమనేకం, కారణమకారణమేకమనేకం కాలాకాలకలీదోషవిహీనం, కాలాకాలకలీదోషవిహీనం.
ఆశాపాశమును చక్కగా నశింపచేయునదియు. ఆశాపాశ వినాశన చతురం అంటే ఆశాపాశమును నశింపజేసేదనమాట. కోశ పంచకాతీతమనంతం అంటే పంచకోశములకు అతీతమైనటువంటిది. పంచకోశములు అంటే ఈ యొక్క ఆత్మని ఆవరించి 5 కోశములు ఉన్నాయని చెప్తాను. ఒకటి అన్నమయ కోశము, ఒకటి ప్రాణమయ కోశము, ఒకటి మనోమయ కోశము, ఒకటి విజ్ఞానమయ కోశము, ఇంకోటి ఆనందమయ కోశం అని చెప్తారనమాట. అందుకే ఇది కోశ పంచకాతీతం అని చెప్తారన్నమాట. తర్వాత కారణమకారణమేకమనేకం అంటే కారణము కానిదియు ఏకమైనదియు అనేకమైనదియు. తర్వాత కాలాకాల కలి దోషవిహీనం అంటే ఈ కాలము అకాలములను అధిగమించినదియు కలిదోషములను నివారించినదియు అగు బ్రహ్మమును నేనే అయి ఉన్నాను. ఏమంటున్నారు? ఆశాపాశ వినాశన చతురం. I am verily Brahman which can destroy the ropes of desire. తర్వాత కోశపంచకాతీతమనంతం which is beyond 5 sheaths, food sheath, తర్వాత అండ్ షీత్ ఆఫ్ లైఫ్ అంటే ప్రాణమయ కోశం, ఫుడ్ షీత్ అంటే అన్నమయ కోశము, షీత్ ఆఫ్ లైఫ్ అంటే ప్రాణమయ కోశము, మైండ్ షీత్ అంటే మనోమయ కోశము, నాలెడ్జ్ ఆర్ విజ్డమ్ షీత్ అంటే విజ్ఞానమయ కోశము, అండ్ బ్లిస్ షీత్ అంటే ఆనందమయ కోశము. అంటే వీటన్నిటికంటే అతీతమైనటువంటిది ఆత్మ అనమాట. కోశ పంచకాతీతమనంతం కారణమకారణమేకమనేకం అంటే which is the cause of everything and at the same time no cause. తర్వాత which is one and the same time many. తర్వాత కాలాకాల కల దోష విహీనం which transcends time and is free from the defects of the iron age. కారణమక్ కాలాకాల కలి దోష విహీనం, అది దాని యొక్క భావము అదనమాట. తర్వాత మనం ఇంకో చరణం ఇంకొక తీసుకున్నట్టయితే అప్రమేయ పదమఖిలాధారం, అప్రమేయ పదమఖిలాధారం నిష్ప్రపంచ నిజ నిష్క్రియరూపం నిష్ప్రపంచ నిజా నిష్క్రియరూపం స్వప్రకాశ శివమద్వయమభయం స్వప్రకాశ శివం అద్వయమభయం నిష్ప్రతర్క్యమనపాయమకాయం నిష్ప్రతర్క్యమనపాయమకాయం. అంటే అప్రమేయ పదం అఖిలాధారం అంటే అప్రమేయమైనదియు సమస్తమునకు ఆధారమైనదియు, నిష్ప్రపంచ నిజ నిష్క్రియ రూపం అంటే నిష్ప్రపంచమైనదియు సత్తారూపమైనదియు, స్వప్రకాశ శివం అద్వయ రూపం స్వప్రకాశమైనదియు శుభకరమైనదియు రెండు కానిదియు అంటే తర్వాత భయరహితమైనటువంటియు, తర్వాత నిష్పతర్క్యమన పాయమకాయం అంటే తర్కమును అధిగమించి ఉండునదియు అపాయము లేనిదియు అశరీరమునగు బ్రహ్మమును నేనై ఉన్నాను. తర్వాత ఇంగ్లీష్లో ఏం చెప్తుందో చూద్దాం. అప్రమేయ పదమఖిలాధారం, he is immeasurable and immaculate who supports everything. తర్వాత నిష్ప్రపంచ నిజ నిష్క్రియ రూపం, whose real nature is beyond creation and changing phenomena. Swaprakasha శివమద్వయమయమం, which is self luminous, auspicious, non dual and fearless. Swaprakasham means self luminous అన్నమాట. శివం అంటే ఆస్పీషియస్ అంటే మంగళస్వరూపమైనటువంటి, అద్వయం అంటే నాన్ డ్యూయల్ అంటే రెండు కానిది, ద్వయము కానిది, తర్వాత అభయం అంటే ఫియర్లెస్ అన్నమాట. తర్వాత నిష్ప్రతర్కమన పాయం అకాయం, is beyond logic అంటే నిష్పతర్క్యం అంటే తర్కం కానటువంటి, తర్కించడానికి వీలు లేనటువంటిది. అనపాయం అకాయం అంటే beyond logic, which is beyond logic, who is free from danger. అపాయం అంటే డేంజర్ కదా. నిష్పతర్క్యం అనపాయం కాయం అకాయం అండ్ ఆల్సో ఇన్కార్పోరియల్.
అంటే నిరాకారం, ఇన్కార్పోరియల్ అంటే నిరాకారమైనది, అంటే శరీరము లేనిది. కాయం అకాయం అన్నారుగా, కాయం అంటే కాయం కలిగి ఉండడం, అకాయం అంటే కాయం లేకుండా ఉండడం. అంటే ఈ రెండిటికి అతీతమైనటువంటి ఏ చైతన్యం ఉన్నదో, ఏ సుందర చైతన్యం ఉన్నదో ఆ సుందరమైనటువంటి ఆ చైతన్యాన్ని నేను అని ఇక్కడ sadashiva brahmendrulu వారు వారి యొక్క స్థితిని చెప్పుచున్నారనమాట. అయితే ఆ స్థితిని మనం తెలుసుకోవడం వల్ల మనకేంటి ఉపయోగం అంటే, మనం మన సాధనలో మనం ఏ స్టేజీలో ఉన్నాము, మనం ఇంకా ఆ యొక్క స్థితికి మనం చేరుకున్నామా లేదా, అంటే మనం కూడా ఆత్మాకారంగా ఉన్నామా, శరీరాన్ని beyond the body, beyond the five sheaths అంటే ఈ యొక్క పంచకోశాలకు మనం కూడా అతీతంగా ఉన్నామా లేదా అనేటువంటిది మనము తెలుసుకోవడానికి, మనం ఒక కంపేర్ చేసుకొని తెలుసుకోవడానికి మనకి ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. అందుకే ఈ కీర్తనని తీసుకొని మనం ఈరోజు వ్యాఖ్యానించుకోవడం జరిగిందనమాట. ఓం తత్సత్, హరి ఓం.